నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం మల్లేశ్వర మహామండపం 6వ అంతస్తులో నిర్వహించిన భక్తులు సమర్పించిన కానుకలు మొక్కుబడుల హుండీ లెక్కింపు సందర్భంగా 18 రోజులకి 3,02,92,986 రూపాయల నగదు రూపంలో, 440 గ్రాముల బంగారం, 5 కేజీల 225 గ్రాముల వెండి రూపంలో లభించాయి. ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ కె రామచంద్రమోహన్ హుండీల లెక్కింపు కార్యక్రమం పర్యవేక్షించారు. ఆలయ సిబ్బంది, స్వచ్ఛంద సేవకులు, దేవాదాయ శాఖ సిబ్బంది, వన్ టౌన్ పోలీసులు, ఎస్పీఎఫ్ పోలీసులు హుండీల కార్యక్రమంలో పాల్గొన్నారు. నిత్యం విధులు నిర్వహిస్తూ పని ఒత్తిడిలో పడి తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వారికి ఆరోగ్య సమస్యల్ని తలెత్తకుండా నిరంతరం ఉద్యోగంలో కష్టపడుతున్న మహిళా పోలీసులకి ఉచితంగా మెడికల్ క్యాంపుని నిర్వహించాలనే మంచి ఉద్దేశంతో ఎన్టీఆర్ జిల్లా నగర police commissioner SV Rajasekhar Babu IPS సూచనల మేరకు ఎన్టీఆర్ జిల్లా సురక్ష కమిటీ కన్వీనర్ కెవి నర్సయ్య ఆధ్వర్యంలో కానూరులోని top star multi speciality hospital వారు నగరంలోని మహిళా పోలీస్ సిబ్బందికి ఉచిత గర్భస్థ ముఖద్వార క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ మొదలైన 10 రకాల స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించి అవసరమైన మందుల్ని ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో డీసీపీలు Shrimati KGV Saritha IPS, trainee IPS Manisha, ACP Shrimati Sravanthi Roy, NTR జిల్లా సురక్ష committee convener KV Narsaiah, top star hospital MD Tatineni Srinivas, hospital doctors మరియు 200 మంది మహిళా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ సురక్ష కమిటీ ఆధ్వర్యంలో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనగానే నాకు అనిపించింది, మన సిపి సార్ పెట్టినటువంటి సురక్ష కమిటీ కేవలం సీసీ కెమెరాస్ పెట్టి ఆస్తుల్ని కాపాడడం మాత్రమే కాదు, సురక్షలో భాగంగా స్క్రీనింగ్ టెస్టులు చేసి ఆరోగ్యాన్ని కూడా కాపాడాలి అనే ఉద్దేశంతో ఈ సురక్ష అనేది పెట్టడం జరిగింది అనిపించింది. As a lady officer, as a lady police officer ఇది చాలా చాలా అవసరమని నేను ప్రగాఢంగా నమ్ముతాను. Because 15 years నేను పోలీస్ శాఖలో పనిచేసినప్పుడు ఈ లేడీస్ మనం మన రెగ్యులర్ డ్యూటీస్ లో కానీ బందోబస్తు చేసే క్రమంలో.
ఒక గౌరవంగా నేను భావిస్తాను. ఎందుకంటే పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా మహిళా పోలీస్ సిబ్బంది చాలా అత్యుత్తమమైన సేవలు అందిస్తుంటారు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో వారు సేవలు అందిస్తుంటారు. ఎందుకంటే ఇందాక డిసిపి అడ్మిన్ గారు చెప్పినట్టు ఒకవైపున కుటుంబం చూసుకోవాలా, అదేవిధంగా మరొక వైపున 24/7 365 days ఏదైతే ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉందో అందులో వీరు నిమగ్నమై ఈరోజు అత్యుత్తమైన సేవలు అందిస్తున్నారు. సో అటువంటి వారికి మీరు ఇచ్చే గౌరవంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మహిళా సిబ్బంది చాలా కష్టాలు ఉంటారు. ఒక రకంగా చెప్పాలి, పోలీస్ సిబ్బంది ముఖ్యంగా బయట ప్రపంచానికి ఒక విధంగా కనిపిస్తారు, ఇంటికి పోతే మరి ఇంట్లో ఉన్న సమస్యలు ఉంటాయి. ఇన్ని పరిస్థితుల్లో వారికి టైం దొరకదు. అసలు టైం అనేది దొరకని పరిస్థితుల్లో మీరు ఒక ఈరోజు ఇటువంటి టెస్టులంతా కూడా అరేంజ్ చేసి ఒక
జూనియర్ అడ్వకేట్ మణిప్రియపై సీనియర్ అడ్వకేట్స్ వేధింపులు గురి చేస్తూ దాడి చేసిన ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ వారు స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని, తనకి న్యాయం చేస్తారని కోరుతూ విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మణిప్రియ మీడియాతో మాట్లాడారు.
సో అందరూ ఎవరైతే నాకు సపోర్ట్గా నిలిచి ఒక మహిళకి న్యాయం జరగాలి అని, irrespective of the advocate or whatever it is, ఒక లేడీకి సపోర్ట్ చేయాలని ఒక మానవతా దృక్పథంతో ఉన్నవారు ఎవరైనా సరే నాకు వచ్చి సపోర్ట్ చేయొచ్చండి. తర్వాత నేనైతే ఎవరైతే ఈ పిట్టల శ్రీనివాసు మళ్ళీ సౌందర్య అనే ఆవిడ మీద ఈ మీరు యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని బార్ నుంచి సస్పెండ్ చేయించి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. రాబోయే తరాలకి ఈ రకంగా చాలా మనం చూస్తున్నామండి. అడ్వకేట్లు మీద దాడులు, లేడీస్ మీద, అది మరి ముఖ్యంగా లేడీ అడ్వకేట్ల మీద దాడులు ఇవన్నీ చాలా జరగడం మనం చూస్తున్నామండి. సో ఈ రకంగా మీరు చేస్తే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ మేము దానికోసం కూడా అడ్వకేట్స్ మామూలుగా ప్రయత్నిస్తున్నారండి. చాలా ధర్నాలు అవి చేస్తున్నారండి. అది ఈరోజు నా వరకు వచ్చింది కాబట్టి దానికోసం అని చెప్పేసి ఈ చూస్తున్న ప్రతి అన్ని బార్ల వాళ్ళు అందరూ లేడీస్ మరి ముఖ్యంగా నాకు సపోర్ట్ చేయాలని, ఆ తర్వాత చాలా మంది ఇవంతా ఫేక్ అవన్నీ క్రియేట్ చేస్తున్నారండి. భారతీయ మహిళ దట్టు ఒక అడ్వకేటు రోడ్డు మీద సొంతగా ఒక సింగిల్గా పోరాడుతుందంటేనే దాంట్లో ఎంత నిజం ఉన్నదన్నది అందరికీ అర్థమవుతుందండి. ఒక భారతీయ స్త్రీ ఎవరు కూడా తన మీద తను నిందేసుకోరండి.
మీకు సపోర్ట్ చేయలేదా?
అంటే నేను ఆ 17వ తారీఖున మాట్లాడే మాటల్లో నేను జూనియర్ అవ్వడం వల్ల ఆ రోజున బార్ అసోసియేషన్ నన్ను ఇలా చేసింది అని బై మిస్టేక్గా అన్నాను అని అన్నారండి.
మీ మీద కూడా కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి.
అందువల్ల అమ్మ
మీరు వాళ్ళ క్లయింట్లని ఫోన్ నెంబర్లు తీసుకుని నేను బెయిల్ ఇప్పిస్తాను, వాళ్ళ వల్ల కాదని ఏదో వాళ్ళని మిస్గైడ్ చేశారు అని, అందుకని ఆవిడ సపోర్ట్ రావట్లేదని చాలా మంది అన్నారంట అక్కడ. దీని మీద మీ
అలా ఏం జరగలేదండి. అలా జరగడం అన్నది ఈ రకంగా ఇట్లా వచ్చాం కానీ బయటగా వచ్చాం కాబట్టి వాళ్ళు ఏదో రకంగా క్రియేట్ చేయాలని చేస్తున్నారండి. నేను వచ్చి 2 సంవత్సరాలు కూడా ఇంకా అవ్వలేదండి. నవంబర్ 9 వరకు ఉంటుందండి. 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. వాళ్ళకి ఎక్కువ మంది సపోర్ట్ ఉంటారు కదా సార్, సీనియర్స్ కాబట్టి. బేసికల్లీ జూనియర్ కాబట్టి నాకు ఎంతో కొంత సపోర్ట్ తక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నా.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం అమ్మవారిని సుమారు 20,000 మందికి పైగా భక్తులు దర్శించుకున్నారని, భక్తులు శ్రీ అమ్మవారికి పాల పొంగళ్లు, మొక్కుబళ్లు తీర్చుకున్నారని, విచ్చేసిన భక్తులకి త్రాగునీరు, మజ్జిగ ఏర్పాట్లు చేశామని, ఏ విధమైన అసౌకర్యం, అవాంఛనీయ సంఘటనలు కలగకుండా గుడ్లవల్లేరు ఎస్ఐ వారి సిబ్బంది బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండల్లో తెలిపారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయానికి ఈ రోజున వేలాది మంది భక్తులు శ్రీ అమ్మవారి దర్శనార్థమై విచ్చేస్తున్నారు. ఈరోజు ఉదయం 5 గంటల నుండి మా కొండలమ్మ అమ్మవారి దేవాలయం తెరిచి భక్తులకు దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉదయం నుండి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివ సంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో వివిధ పూజా కార్యక్రమాలు జరిపి అమ్మవారి దర్శనానికి భక్తులను అలౌ చేయడం జరిగింది. అదేవిధంగా కింద దేవాలయం ఆసాది వెంకటేశ్వరరావు కూడా పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. దేవాలయ దేవస్థానంలో జరుగు కార్యక్రమాలన్నీ కూడా మా స్వామి ఆధ్వర్యంలో వారి యొక్క శిష్య బృందంతో వాహన పూజలు ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం 2 క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, 2 శీఘ్ర దర్శనం. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నారు. అందుకు ముందుగా పాల పొంగళ్ళు కూడా నివేదన తయారు చేసుకుని అమ్మవారి నివేదనకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. మజ్జిగ చలివేంద్రం కూడా మొన్న ఆదివారం ప్రారంభించడం జరిగింది. వేసవికాలం సందర్భంగా ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ రోజు జరుగు పూజా కార్యక్రమాల గురించి మా స్వామి వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమ కొండమ్మవారి క్షేత్రంలో ప్రతిరోజు కూడా ప్రాతకాలమున సహస్రనామ అష్టోత్తర శతనామార్చనలు, అనంతరము అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించడం జరుగుతున్నది. అలాగే ప్రతిరోజు సాయంకాలమున అమ్మవారికి 6 గంటలకు అష్టోత్తర శతనామార్చన, అలాగే ఈరోజు ఆదివారం కావడంతో అమ్మవారి యొక్క సన్నిధిలో సహస్రనామ కుంకుమార్చన, అనంతరము అన్నప్రాసనలు, వాహనం పూజలు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతిరోజు కూడా ఈ యొక్క క్షేత్రంలో భక్తులు అనేక రకాలైనటువంటి కోరికల నిమిత్తం అమ్మవారిని దర్శించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రలు అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క కలియుగంలో శక్తికి మించినటువంటి దైవం లేదు. కాబట్టి అమ్మవారు ఆదిపరాశక్తిగా విరాజిల్లి భక్తుల యొక్క కోరికలు తీరుస్తున్నది. కాబట్టి అమ్మవారిని దర్శించిన వారికి ఇహలోకంలో సకల కార్యాలు నిర్వర్తిస్తారు.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం టీడీపీ కార్యాలయంలో సీఎం చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ నేతలతో కలిసి AP SWC chairman Ravi Venkateswararao cake cut చేసి పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యలవర్తి శ్రీనివాసరావు, జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, పిన్నమనేని బాబ్జీ, చేకూరు జగన్మోహన్ రావు, చాట్రగడ్డ రవి, కొడాలి రామారాజు, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ గుడివాడ నియోజకవర్గం తరఫున, గుడివాడ తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరిన్ని పుట్టినరోజులు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు దగ్గర దగ్గర 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి పనిచేసిన వ్యక్తి రాష్ట్రాన్ని మొదటి స్థానంలోకే ఉండడానికి ప్రయత్నం చేస్తున్న మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈరోజు మనం ఆలోచన చేయాలి, అధికారం వచ్చిన సంవత్సరం కూడా కాల పూర్తి కాల అయినప్పుడు కూడా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఎంత వేగంగా జరుగుతున్నాయో మనం అందరం చూస్తున్నాం. గత 5 సంవత్సరాలు గుప్పుడు మట్టిపోయేలా ఏ రోడ్డు మీద కూడా, కానీ ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ తరఫున దగ్గర దగ్గర 25 కోట్లు మనం ఖర్చు పెట్టాం. అదేవిధంగా R&B కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ మీద కానీ పెద్ద ఎత్తున ఈ కేవలం సంవత్సరం లోపే మనం కూడా కార్యక్రమం చేశారు. అదేవిధంగా ఏదైతే
ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో దూసుకెళ్తూ గడిచినటువంటి 5 సంవత్సరాలుగా ఈ అరాచక పాలన నుంచి ప్రజల్ని విముక్తి చేసి రాష్ట్రాన్ని శరవేగంగా అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా మరి 75 సంవత్సరాల్లో కూడా ఆయన 25 సంవత్సరాల యువకుల్లాగా నిత్యం అనునిత్యం కష్టపడుతూ ఈ రాష్ట్ర ప్రజానీకం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం ఏదో ఒక ఆలోచన చేస్తూ శ్రమిస్తూ రాష్ట్రంలో పెట్టుబడులు పెరగాలి, తలసరి ఆదాయం పెరగాలి, బడుగు బలహీన వర్గాలకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, మరి చదువుకున్నటువంటి పిల్లలకి ఉద్యోగాలు రావాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు 75వ జన్మదినం జరుపుకుంటా ఉన్నారు. మరి ఇట్లాగే ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి. ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ తెలుగు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.